అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్లుగా మారింది మిర్చి రైతుల పరిస్థితి. విత్తనం వేసింది మొదలు పంట అమ్ముకునే వరకు అడుగడుగునా కష్టాలు పడాల్సి వస్తోంది. ధరలు దారుణంగా పతనం అవటంతో మిర్చి బస్తాలు శీతల గిడ్డంగుల్లోనే పడున్నాయి. అప్పులు తీర్చేందుకు కొందరు రైతులు దళార్లకు అయిన కాడికి పంట అమ్ముకుంటూ ఉంటే, మరికొందరు మాత్రం అధిక భారమైనా ఎప్పటికైనా రేట్లు పెరగకపోతాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్లు నియోజకవర్గాల్లో నల్లరేగడి భూముల్లో 50,000 ఎకరాల్లో మిరప సాగు చేస్తున్నారు. రేయింబవళ్లు శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు అగచాట్లు పడాల్సి వస్తోంది. ఏపీలో గుంటూరు మిర్చి మార్కెట్ మాత్రమే ఉంది. ఇది కాస్త దూరం కావడంతో అనంత రైతులు పంటను తీసుకుని కర్ణాటకలోని బ్యాడిగ మార్కెట్కు వెడుతుంటారు. ఈ క్రమంలో రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయి. అంతేకాదు, దళారుల చేతిలో మోసపోయామంటూ బ్యాడిగ మార్కెట్లో ఆందోళన చేసినందుకు అక్రమ కేసుల్లోనూ చిక్కుకున్నారు. స్థానికంగా మార్కెట్ సదుపాయం లేకపోవడం, దళారులు ఇష్టారీతిన ధరలు తగ్గించడంతో పూర్తిగా నష్టపోయి ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. మిరప ధరలు 2023 నుంచి తగ్గుతూ వస్తున్నాయి. మొదట్లో కడ్డీ రకం ఎండుమిరప 70 నుంచి 80 వేల వరకు అమ్ముకున్న రైతులకు ప్రస్తుతం 20,000 కూడా దక్కడం లేదు. గిట్టుబాటు కాక సరుకును గోదాముల్లోనే నిల్వ చేశారు. అనంతపురం జిల్లా మొత్తానికి విడపనకల్లు సమీపంలో ఒకటి మాత్రమే ప్రైవేటు శీతల గిడ్డంగి అందుబాటులో ఉంది. ఇప్పటికే 2 సీజన్లకు సంబంధించి కడ్డీ రకం, అధిక కారం ఉండే రకాలు 1.7 కోట్ల బస్తాలు నిల్వ ఉన్నట్లు రైతులు చెబుతున్నారు. మొత్తంగా శీతల గోదాముల్లో సుమారు 2.4 కోట్ల బస్తాల నిల్వ ఉంది. దళారుల మాయాజాలంతో మిరప ధరలు మరింత తగ్గిపోతున్నాయే తప్ప ఏమాత్రం పెరగడం లేదు. గోదాముల్లో సరుకు పెట్టిన రైతులకు అద్దే అప్పులకు వడ్డీలు భారంగా మారాయి.
ఎకరాకు వచ్చేసి 2 లక్షల దాకా వస్తుంది ఇప్పుడు. ఇది 2 లక్షల పై మాటే, మళ్ళీ కింద లేదు. గవర్నమెంట్ ఏమైనా చూసి ఆదుకోవాల్సిందే కానీ ఇంకా లేదా ఎక్స్పోర్ట్ అన్న పంపించే మార్గం చూడాలి వాళ్ళు. పరిస్థితి అంటే ఇంకా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి 22,000 రూపాయలు పోయింది కింటా వచ్చేసి. ఈసారి ఇదే తేజకాయ 13,000 నుంచి 14,000 లాస్ట్, అది టాప్ క్వాలిటీ ఉండాల. ఇంకా పెట్టుబడి చూసావా, ఇంక ఎకరంకి 2 లక్షల దాకా అవుతా ఉంది. గోడౌన్లో అంటే గోడౌన్లో పోయిన సంవత్సరం 55,000 రూపాయలు కడిగిన అట్లే పెట్టినాం గోడౌన్లో కూడా. ఇప్పుడు అది మార్కెట్ తీసుకుపోతే అంత 12,000 13,000 కడుగుతూ ఉన్నారు.
మేము 30 ఎకరాలు కౌలు రైతు, 30 ఎకరాలకు 60 లక్షలు పెట్టుబడి అయింది. 60 లక్షలకు గాను మాకు ఇప్పుడు ప్రజెంట్ 30 లక్షలు కూడా రావు. అవి ఇప్పుడు ఏమన్నా గవర్నమెంట్ ఆదుకొని ఎక్స్పోర్ట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పు.
కానీ పెట్టినాక మిరపలో ఏం పెద్దగా లాభం ఏం రావడం లేదు సార్. పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మిరపలో లాభం ఏం పెద్దగా లేదు సార్. నష్టపోతున్నారు రైతు అయితే మొత్తానికి దీన్ని పెట్టి. కానీ ఇప్పుడైతే కనీసం 30-40 వేలు అయినా గిట్టుకుంటుంది సార్. ఇప్పుడు అది అసలు లేదు సార్ మిరప. కొంతమంది ఇంకా ఇక్కడ ఇట్లా రేట్ లేదని వలసపోతున్నారు పోయేవాళ్ళు. కానీ.
ఇది కాకుండా ఫిబ్రవరిలో మళ్లీ కొత్త పంట వస్తోంది. కొత్త మిరప సుమారు 13 లక్షల క్వింటాళ్లు ఉంటుందని అంచనా. మిరప ధరలు తగ్గించిన వ్యాపారులు, దళారులు కొత్త పంట కొనడానికి మొగ్గు చూపుతున్నారే తప్ప గోదాముల్లో నిల్వ చేసిన పంట గురించి కనీసం అడగడం లేదు. చేసేదేమీ లేక కొందరు పంటను నష్టానికే అమ్ముకుంటున్నారు. మరికొందరు 2 ఏళ్లుగా శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసి ధర కోసం ఎదురుచూస్తున్నారు.
అవి ఏసీలో పెడతామా, అవి 2 ఇయర్స్ అయింది సార్, ఇంకా అమ్మలేదా? ఇప్పుడు అమ్మే పోతే అది 10,000కి 12,000కి అడుగుతున్నారా? ఇవి అప్పుడు అవి అమ్మినా కానీ దాని వడ్డీకి సరిపోతుంది సార్. ఇప్పుడు లక్ష లాస్ వస్తుందన్నమాట. 2 లక్షలకు గాను లక్ష వస్తుంది ఎకరాకు. లక్ష మళ్ళీ మనమే ఎదురుకట్టాల పట్ల షాపులకి, వాళ్ళ వడ్డీలకే సరిపోతుంది సార్ అంతా. ఈ సంవత్సరము కొద్దిగా 15 అంటున్నారు సార్ కొత్త కాయ అయితేనే. మళ్ళీ అది మళ్ళీ ఏసీలో పెడితే మళ్ళీ 10,000కి 12,000కి అవుతుంది సార్. ఆ కొత్త కాయ అమ్ముదామంటే ఎవరు వ్యాపారస్తులు రావడం లేదు సార్ ఇక్కడ.
15 క్వింటాలకు పంటకు గాను 10,000 12,000 అడుగుతున్నారు మార్కెట్లోకి వేస్తే వ్యాపారస్తులు. ఏ కొత్త కాయ ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన కొత్త కాయ అయితే 14,000 15,000 అట్లా అడుగుతున్నారు. పాతకాయ అయితే నువ్వు నాకు చూపించద్దు, పాతకాయ మాకు వద్దు అంటున్నారు. సడన్గా 10,000కి రేటు పడిపోవడం ఏమో కారణం అయితే తెలియదు మాకు. ఏమంటే ఎక్స్పోర్ట్ లేదంటారు.
3 ఎకరాలు పెట్టినాను డబ్బీ రకము. అవి 45 సంచులు అయినాయి, 12.5 క్వింటాలు. అది ఎకరాకి 1,00,000 రూపాయలు లాసు ఇప్పటికే. ఇది రైతు పరిస్థితి. రేట్ లేదు, అడిగేవాళ్ళు లేడు, బూజు పడుతుండే గోడౌన్లలో. ఇన్ని రకాలు ఉంటే రైతు ఎప్పుడు బాగుపడేది? ఇప్పుడు 32 33 ఉండే పంట వచ్చినప్పుడు మనం అమ్ముకోలేక ఇంకా రేటు 60-70 పోతుందని దాన్ని పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు లాస్ట్కి 17,000కి అమ్ముకున్నాం. రైతుకి ఎంత లాస్ చూడండి. ఇంకా.
ఇప్పటికే క్వింటాళ్ల కొద్దీ మిర్చి గోడౌన్లో ఉందని, మళ్లీ కొత్త పంట వస్తోందని శీతల గిడ్డంగి నిర్వాహకులు చెబుతున్నారు. ఎక్కువ కాలం కోల్డ్ స్టోరేజ్లో ఉంచితే కుళ్లిపోయి బూజు పట్టే ప్రమాదం ఉందని పంట తీసుకెళ్లాలంటూ రైతులపై ఒత్తిడి తెస్తున్నారు.
గవర్నమెంట్ యాక్చువల్లీ మనకు ఎక్స్పోర్ట్ చేయడం లేదు. యాక్చువల్లీ ఫస్ట్ రీజన్ యాక్చువల్లీ డబ్బీ రకం ఉండేది మనకు 2023లో 80,000 ఉంది. So up to Jan, February, March వరకు. సో ఎలక్షన్స్ మూమెంట్ వరకు ఏమైందంటే 80,000 ఉంది. తర్వాత ఒక్కసారిగా డౌన్ అయిపోయింది మార్కెట్. ఆ రేట్స్ డౌన్ అయిపోవడము, ఒక్కసారిగా రైతు వీళ్ళు వ్యాపారస్తులందరూ కమిట్మెంట్ అవడము, ఒక్కసారిగా రేటు 30,000, 35,000, 35,000 నుంచి 30,000, 25,000 ఆ విధంగా రెడ్యూస్ చేస్తూ వస్తున్నారు. నియర్లీ అప్పుడు టోటల్గా ఓవరాల్ చూస్తే 50% దాకా స్టాక్ ఇక్కడే ఉంది మాకు.
సో ఇప్పుడు రైతులు ఏంటంటే మేము చెప్తున్నాం అందరికీ, చూసుకోండి అమ్ముకోండి అనేసి చెప్తున్నాము.
ప్రభుత్వాలు రంగంలోకి దిగి దళారులను కట్టడి చేసి మద్దతు ధర కల్పిస్తే తప్ప నష్టాల నుంచి గట్టెక్కే పరిస్థితి లేదని మిర్చి రైతులు చెబుతున్నారు.
ఎండుమిరప ధరలు పడిపోయి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. 2 సంవత్సరాలుగా రైతులు గోదాముల్లో ఎండుమిరపను నిల్వ చేశారు. ధరలు వస్తాయని ఎదురు చూస్తున్న రైతులకు మూడో పంట కూడా ఇప్పుడు సిద్ధంగా ఉంది. మూడో పంట కోయటానికి మిరప సిద్ధంగా ఉంది. అయితే ఈ మిరపను కోయాలా అట్లాగే వదిలేయాలా అని రైతులు ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. 2,40,00,000 సంచులు శీతల గిడ్డంగుల్లో నిల్వ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం నుంచి.